చాలా వివాహాలు ఘనమైనదిగా జరుగుతున్నాయి, కానీ దేవునికి ఘనత తెచ్చే వివాహాలు జరగటం చాలా తక్కువ. ఘనుడైన దేవుడు ఘనమైన వివాహాన్ని జరిగిస్తాడు. అయితే నేటి దినాల్లో మనుషులకు ఘనత తెచ్చే వివాహాలే జరుగుతున్నాయి తప్ప మరి దేవునికి ఘనత తెచ్చే వివాహాలు నేటి తరాల్లో చూడటం చాలా కష్టంగా ఉంది. వివాహము దేవునిచే ఏర్పరచబడిన ఒక అద్భుతమైన ప్రణాళిక. వివాహం ఏర్పాటు చేసింది దేవుడే. వివాహానికి కర్త దేవుడే. మొదటి వివాహం చేసింది కూడా దేవుడే. ఇంతకీ వివాహం అంటే ఏంటి? భిన్నత్వంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఏకత్వంలోనికి రావటమే వివాహం. స్త్రీ పురుషులు ఇద్దరు ఏకత్వం అగుటకు దేవునిచే ఏర్పాటు చేయబడిన ఒక దైవ కార్యాన్ని వివాహము అంటారు. అంటే ఇద్దరు వేరు వేరు వ్యక్తులు, పృథ్వీ కుమార్ బ్రదర్ యొక్క అభిరుచులు వేరు, మనస్సాక్షి వేరు, కోరికలు వేరు, ఇష్టాలు వేరు, ఆలోచనలు వేరు, ప్రణాళికలు వేరు, నిర్ణయాలు వేరు, కార్యాచరణలు వేరు, అలవాట్లు వేరు, అనుభూతులు వేరు. జ్యోతి యొక్క అభిరుచులు కోరికలు కూడా వేరు. ఇద్దరు వేరు వేరు వ్యక్తులు ఒకటిగా అవటమే వివాహం. మరి అప్పుడు దాకా ఇద్దరు వేరు వేరు వ్యక్తులు ఏకత్వంలోకి రావటం సాధ్యమా? ఇరవై ముప్పై సంవత్సరాలు వేరుగా ఒక ప్రపంచంలో ఉన్న వ్యక్తులు ఒకటిగా కలిసి జీవించటం సాధ్యమా అంటే చాలా కష్టం. అయితే దేవుని వాక్యం చెబుతుంది అది చాలా సులువు. ఎందుకంటే వివాహంలో దేవుడు ఉంటే, ఘనమైన వివాహంలో ఘనుడైన దేవుడుంటే ఆ ఐక్యపరచబడుతున్న ఇద్దరు వ్యక్తులు ఐక్యపరచబడటం చాలా ఈజీ. దానికి దేవుని వాక్యమే ప్రామాణికం. దేవుని వాక్యాన్ని మించి వెళ్ళకూడదు ఎవరు. దేవుని వాక్యం ద్వారానే ఇద్దరు వ్యక్తులు ఐక్యపరచబడతారు. దేవుని వాక్యం ద్వారానే ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించడానికి అవకాశం కుదురుతుంది.
ఇందాక యోహాను సువార్త రెండో అధ్యాయంలో మనం చదువుకున్నాం. కానా అనే ఊరిలో వివాహం జరుగుతూ ఉన్నప్పుడు ద్రాక్షారసం అయిపోతుంది. అక్కడ మరి మరియమ్మ గారు వచ్చి పరిచారకులు పిలిచి ఏమని చెబుతారు? ఏమని చెప్పింది? ఏమని చెప్పింది? ఆయన చెప్పినది చెయ్యుడి. దేవుడు చెప్పినట్టు మన కుటుంబాలను కట్టుకుంటే ఇద్దరు ఐక్యపరచబడతారు. దేవుడు చెప్పినట్టు కుటుంబంలో జరిగితే ఇద్దరు వ్యక్తులు కుటుంబంగా బాగుంటారు. కీర్తన నూట ఇరవై ఏడో కీర్తనలో గృహాలను కట్టువాడు దేవుడే అని చెప్పాడు. ఇద్దరు వ్యక్తులు ఒక ఆత్మీయమైన కుటుంబంగా కట్టబడాలి అంటే, ఇద్దరు వ్యక్తులు వేరు వేరు ప్రపంచంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఏకత్వంలోకి రావాలి అంటే దేవుని వాక్యమే ప్రామాణికంగా వాళ్ళు తీసుకోవాలి.